Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మామూలుగా అయితే మనకి ఇలాంటివి రవ్వ ప్యాకెట్లు కానీ లేకపోతే పిండి ప్యాకెట్లు కానీ ఏవైనా వచ్చినప్పుడు అవి అయిపోయిన తర్వాత ఇంకా కవర్లను వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. అదేంటంటే చూడండి, ఇలా నాలుగు మడతలు పెట్టేసి ఇలా సైడ్ కట్ చేసామంటే మనకు ఒక చిన్న హోల్ లాగా అయితే వస్తుంది. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో ఇలాంటి దంచేటివి ఉంటాయి కదండి, అవి ఏంటంటే వాటికైతే అసలు మూత పెట్టడానికి ఉండదు, ఇంకా వాటికి మూత అయితే పెట్టరాదు కదా. అలాంటప్పుడు మనకి ఇంకా మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా దాంట్లో మళ్ళీ మనం అలాగే ఓపెన్ చేసి పెట్టేస్తే దానిలో డస్ట్ అది పడుతూ ఉంటుంది కదా. అలా పడకుండా మళ్ళీ నీట్గా ఉండాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, మనం ఇందాక కట్ చేసుకున్న ఈ కవర్ని నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, మనకి నీట్గా ఉంటుంది, అందులో డస్ట్ అది పడకుండా ఉంటుంది. ఇలా మనం ఓపెన్ చేసి పెడితే అందులోకి జిల్ల పురుగులు కానీ లేకపోతే డస్ట్ పడుతుంది అని మళ్ళీ మనం దాన్ని క్లీన్ చేసి వాడుకోవాల్సి వస్తుంది. కానీ మనం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మనం లోపలంతా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఇంకెప్పుడైనా యూజ్ చేయాలి అనుకుంటే ఇలా మనం క్లోజ్ చేసి పెట్టామనుకోండి, మన సిలిండర్ మనం సిలిండర్ పెట్టిన తర్వాత ఏంటంటే చూడండి, సిలిండర్ కింద మొత్తం అన్ని మరకలు వచ్చేస్తూ ఉంటాయి. ఎలా అంటే సిలిండర్ కింద మరకలు వచ్చేస్తూ ఉంటాయి కదా, మనం చిలుము మరకలు, అవి చాలా డేంజర్ అనమాట, అస్సలు పోవు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఆ సిలిండర్ని అలాగే పెట్టేయకుండా కొన్ని గాజులు తీసుకోండి. అవి మనకు కాంచివి కాదు, కాంచివి అయితే మళ్ళీ బరువు పడి పగిలిపోతుంది. ఇలాంటివి ఏవైనా సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఇవి తీసేసుకొని ఇలా ఇలా పెట్టేసేయండి. ఒక బ్యా రెండు మూడు బ్యాంగిల్స్ని ఇలా ఒక నాలుగు బ్యాంగిల్స్ని ఇలా పెట్టేసామనుకోండి, ఆ సిలిండర్కి ఆ కింద ఉన్న ఆ ఫ్లోర్కి కొంచెం గ్యాప్ అనేది వస్తుంది కాబట్టి మనకి కింద ఏమంటారు టైల్స్ ఆ మరకలు అనేవి పడవు అనమాట. ఆ చిలుము మరకలు అవి పడకుండా ఉంటుంది. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కిందికి పెట్టేసి ఇలా పెట్టేసేయాలన్నమాట. ఈ బ్యాంగిల్స్ ని మనం ఇలా పెట్టేసామనుకోండి, మనకు అటు ఇటు కదిలించడానికి ఈజీగా ఉంటుంది ఆ బ్యాంగిల్ తో పాటు. తర్వాత మనకి ఆ సిలిండర్ కి కిందికి కొంచెం గ్యాప్ వస్తుంది కాబట్టి మనకు అక్కడ అసలు చిలుము మరకలు అనేవి పట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనం వాటిని క్లీన్ చేసే పెద్ద పని అనేది మనకు ఉండకుండా ఉంటుంది. చూడండి, ఈ బ్యాంగిల్ని ఇలా పెట్టేసామనుకోండి. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఈ కొంచెం చూపిస్తాను చూడండి. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చిందని చూపించడానికి ఈ అట్ట ముక్కను పెట్టాను చూడండి. ఈ అట్ట ముక్క లోపలికైతే వెళ్తుంది కదా, ఈ మధ్యలో అయితే గ్యాప్ అయితే వచ్చింది. ఇలా మనం ఈ బ్యాంగిల్స్ ని ఇలా సిలిండర్ కింద పెట్టేసామనుకోండి, మనకైతే చాలా పని అంటే చాలా పని ఈజీ అవుతుంది. మన పని కూడా చాలా నీట్ గా అయిపోతుంది అనమాట. మనం వాడని ఏమైనా బ్యాంగిల్స్ ఉంటే ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. సిలిండర్ ని మనం ఇంట్లో ఎవ్వరు లేని టైంలో, నిండు సిలిండర్ అయినా సరే ఒక్కోసారి మనకి
మనకి సిలిండర్ అయిపోయిన తర్వాత సిలిండర్ ని మళ్ళీ మనం వేరే రూమ్ లో ఉంటే సిలిండర్ మళ్ళీ ఆ కిచెన్ లోకి తీసుకొచ్చి మనం సిలిండర్ మార్చాలి అనుకుంటే ఆ సిలిండర్ ని లేపడం అనేది చాలా కష్టం. తర్వాత ఆ బండల మీద దాన్ని దొర్లించుకుంటూ రావడం కూడా కష్టం, బండలు ఏమైనా డ్యామేజ్ అవుతాయేమో అని. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలాంటిది మనం కాలు తుడుచుకునే ఇలాంటి బట్ట ఉంటుంది కదా, క్లాత్, దీనిపైన పెట్టేసి సిలిండర్ ని మనం ఏ రూమ్ లోను ఎక్కడి నుంచి అయినా సరే లాక్కొని వెళ్ళామనుకోండి, ఎంత దూరమైనా మనకి ఈజీగా సిలిండర్ అనేది వచ్చేస్తుంది అనమాట.
మనకి ఎక్కువగా పెద్దగా బరువు అనేది ఏర్పడదు. దీపం వెల్లుల్లి రెబ్బల పొట్టు అండి. వెల్లుల్లి రెబ్బల పొట్టుని మనం ఏంటంటే వెల్లుల్లి రెబ్బల పొట్టు తీసే విధానం మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ పద్ధతిని అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అనిపిస్తుంది. అది ఏం లేదండి, చూడండి మనకి వెల్లుల్లి రెబ్బలు పెద్దవైనా సరే చిన్నవైనా సరే వాటి మధ్యలో ఇలా చాకు పెట్టేసి రెండింటిగా ఇలా విడగొట్టే చీల్చేసేయండి. మామూలుగా రెండింటిని ఇలా కట్ చేసేయండి, మధ్యలోకి పెట్టేసి ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా పొట్టు అయితే వస్తుందన్నమాట. మనం మామూలుగా చిన్న ఎల్లిపాయలైనా సరే పెద్ద ఎల్లిపాయలైనా చూడండి ఇలా నేను చూపిస్తాను, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా తొందరగా మనకి వెల్లుల్లి రెబ్బల పొట్టు అయితే తీసుకోవచ్చు. చూడండి ఇలా చాకులు పెట్టేసాం కదా, పెట్టేసి ఇలా కట్ చేసేయాలన్నమాట. రెండింటిని కట్ చేస్తే మనకి ఈజీగా పొట్టు అయితే వస్తుంది. చూడండి ఇలా చాలా ఈజీ పని అయిపోతుంది, ఈజీగా పని అయితే అయిపోతుంది. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని ఎల్లిపాయలైనా మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. చూడండి ఇలా చాక్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా రెండింటిని ఇలా అటు చీల్చేయాలన్నమాట. తర్వాత చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. మనం వెల్లుల్లి రెబ్బలు పొట్టిగా ఉన్న మనకు సారీ కొంచెం చిన్నగా ఉన్నప్పటికీ కూడా మనం తీయడం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కటి తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, గోర్లంతా నొప్పులు పెట్టేస్తూ ఉంటాయి కదా. కానీ ఈ పద్ధతి అయితే చాలా ఈజీ అయిపోతుంది, మనకి పని కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని కిలోల ఎల్లిపాయల పొట్టు అయినా సరే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. నచ్చితే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా అనమాట, మధ్యలో పెట్టేసి చాకును పెట్టేసి మధ్యలో వెల్లుల్లిపాయని ఇలా మధ్యలో కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. చూడండి ఇలా ఇప్పుడు పెట్టాను కదా, ఇప్పుడు ఇలా అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందంటే ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మీకు ఈజీ అనిపిస్తుంది.
మనం వెల్లుల్లిపాయలు తీసిన తర్వాత ఈ పొట్టుతో ఇంకా మనకి ఏం పని ఉండదు అని చెప్పేసి దీన్ని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. కానీ దీనివల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. దీంట్లో మనకి vitamin A, C, vitamin E, antioxidant చాలా ఎక్కువగా ఉంటాయి. దీన్ని మనం చాలా రకాలుగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అదేంటో ఎలాగో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, తలస్నానం చేసిన తర్వాత కొంతమందికి సాంబ్రాణి వేసుకోవడం, పొగ వేసుకోవడం అయితే అలవాటుగా ఉంటుంది కదా. దాంట్లో ఈ వెల్లుల్లి పొట్టును కనుక వేసుకుని పొగ పట్టుకున్నారంటే ఆ ఘాటు వాసనకి జలుబు రాకుండా ఉంటుంది. ఇది డెలివరీ అయిన వాళ్ళకైతే ఇలా వెల్లుల్లి పొట్టు వేసి మనం సాంబ్రాణి పట్టినామనుకోండి, తలకి నీరు చేరకుండా ఉంటుంది, జలుబు రాకుండా ఉంటుంది, ఇలా బాగా పనిచేస్తుంది. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. ఏదైనా ఒకటి పల్చని క్లాత్ అయితే తీసుకొని ఈ వెల్లుల్లి పొట్టును మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఒక మూటలాగైతే కట్టేసుకోవాలి. ఇలా లేకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోండి. దీన్ని మనం ఎందుకు యూజ్ చేస్తామంటే, కొంతమందికి నైట్ పడుకునే ముందు సరిగ్గా నిద్ర రాకపోయినా,
లేకపోతే జలుబు ఈ ముక్కులన్నీ దిబ్బలు పట్టేసినట్టుగా ఉంటాయి కదా, తల నొప్పిగా ఉన్న ముక్కులు దిబ్బలు పట్టేసి శ్వాస సరిగా రానప్పుడు మనం పడుకునే ఆ దిండు కింద అయితే ఈ మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లి పొట్టు క్లాత్ని, దీన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఘాటు వాసనకి ఆ ముక్కులన్నీ దిబ్బలు పట్టడం తగ్గి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తున్నాను. కొంతమందికి తలలో పెయిన్లు ఎక్కువగా ఉన్నప్పుడైతే మనం ఇలా సాంబ్రాణి పొగ వేసుకుంటాం కదా, దాంట్లో ఈ వెల్లుల్లి పొట్టును కనుక వేసి పొగ పట్టుకున్నారంటే పెయిన్లు అనేవి తగ్గిపోతాయి, రాకుండా ఉంటాయి. ఇలా వారానికి ఒక రెండు మూడు సార్లు చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ మనకి పెయిన్లు లేకపోయినప్పటికీ ఈ వెల్లుల్లి పొట్టుతో మనం ఇలా చేస్తే జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది, జుట్టు మంచిగా ఒత్తుగా కూడా పెరుగుతుందన్నమాట. ఓకే, సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఇందాక మనం తయారు చేసుకున్నటువంటిది ఈ వెల్లుల్లి పొట్టు అంతా ఒక క్లాత్లో వేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అది కొంచెం వేడైన తర్వాత, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేడైన తర్వాత మనం ఈ పొట్టు ఉన్న క్లాత్ని ఇలా మనము అద్దుకోవాలన్నమాట. ఎంత అంటే మనకి కొంచెం చేతికి మనకి చర్మానికి సరిపోతుంది ఈ వేడి అన్నంతగా ఇలా కొంచెం వేడి చేసుకొని దీన్ని మనం ఎక్కువగా ఎక్కడైనా ఎక్కువగా నొప్పులు ఉన్న ప్లేస్లలో కానీ లేకపోతే దెబ్బలు తగిలి వాపులు వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లలో దీన్ని గనక ఇలా అద్దుకుంటే నొప్పి అనేది తగ్గి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. చాలామందికి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇలాంటి వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఈ క్లాత్ కట్టేసాం కదా, ఇలాంటి క్లాత్తో ఇలా అద్దుకున్నాం అనుకోండి, ఆ మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోయి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. ఇలా నొప్పులు ఉన్న ప్లేస్లలో కొంచెం మనకి ఎక్కువగా వేడి ఉండొద్దు, కొంచెం వేడితో మనం ఇలా అద్దుకుంటే ఆ నొప్పి అనేది తగ్గిపోయి మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇలా కూడా మనం ఈ వెల్లుల్లిపాయల పొట్టునైతే యూజ్ చేసుకోవచ్చు. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. ఇది వెల్లుల్లిపాయల పొట్టునైతే నేను ఏదైనా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని ఇది ఇందులో వేసేసుకొని ఒక నైట్ అంతా, ఒక నైట్ కానీ లేకపోతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా సరే ఇలా ఈ వాటర్ దాంట్లో ఈ పొట్టునంతా నానబెట్టేసుకోవాలి. తర్వాత ఈ పొట్టంతా తీసేసిన తర్వాత ఈ వాటర్ని మనం చెట్లలో వేసామనుకోండి, మనకి చెట్లు బాగా పెరుగుతాయి. దీంట్లో మనకి sulphur, calcium, zinc, magnesium, sodium అయితే ఉంటుంది. సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఈ ఘాటు వాసనకి పురుగులు రాకుండా ఉంటాయి, చెట్లు బాగా పెరిగి పువ్వులు బాగా పూస్తాయి. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఈ వెల్లుల్లి పొట్టునైతే వేసుకొని దీంట్లో దీంతో పాటు ఒకటి బిర్యానీ ఆకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చుంచి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇది ఎక్కువగా దోమలు ఉన్న ప్లేస్లలో అయితే ఇది పెట్టండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మనం ఈ బిర్యానీ ఆకును కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దీన్ని వెలిగించుకున్నాం అనుకోండి, దీంట్లో నుంచి మనకి పొగ వస్తుంది కదా, ఈ పొగకు మనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి, దోమలు చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంతో పాటు ఈ వెల్లుల్లి పొట్టుతో పాటు బిర్యానీ ఆకుతో పాటు నేను దీంట్లో కొంచెం కర్పూరం కూడా వేస్తున్నాను. వేసి వెలిగించుకొని కొంచెం మంట తగిలిన తర్వాత ఆర్పేసుకుంటే పొగ వస్తుంది కదా, ఆ పొగని మనకి ఎక్కడైనా దోమలు ఎక్కువగా ఉన్న ప్లేస్లలో దీన్ని చూపిస్తే ఆ ఘాటు వాసనకి దోమలు అనేవి చచ్చిపోతాయండి. ఇలా మనం చాలా రకాలుగా ఈ వెల్లుల్లి పొట్టునైతే యూస్ చేసుకోవచ్చు. పెట్టేటప్పుడు ఏంటంటే మనకి ఆ వత్తి ఒక్కొక్కసారి కొంచెం తడి తగిలినా కూడా మనకి ఆ వత్తి అనేది తొందరగా వెలగదు. అలా వెలగనప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం కర్పూరం తీసుకొని ఆ వత్తి చివర్లో పైన కర్పూరాన్ని పెట్టేసి తర్వాత మనం దీపం పెట్టామనుకోండి, కర్పూరం కాబట్టి తొందరగా అంటుకుంటుంది మనకి, ఇంకా అది ఏం ఇబ్బంది ఉండదు అనమాట. చూడండి, ఇలా తొందరగా దీపం అయితే వెలుగుతుంది అనమాట. ఒకటి ఉంటే చాలండి, ఇంట్లో మనం చపాతీలు అసలు చేసామన్న ఫీలింగే ఉండదు. చాలా ఈజీగా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. మనం ఇలాంటి గ్లాస్లో మనకి ఎంత పిండి కావాలో అంత పిండి అయితే వేసేసుకొని చపాతీలకి అందులోనే కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మామూలుగా మనం ఇలా గరిటెతో మనం ఇలా కర్రీస్ అయితే ఎలా కలుపుతామో అలా గరిటెతో ఇలా తిప్పేసేయడం అంతే. చాలా ఈజీగా, ఎంత ఈజీగా పని అయిపోతుందంటే చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. మనం ఈ పద్ధతిని మనం మిక్సీ జార్లో కూడా వేసి చేయొచ్చు. కాకపోతే కొంతమందికి ఏంటంటే మిక్సీ తీసి పెట్టడం అది కూడా ఒక పనిలాగా అయిపోతుంది అనమాట. అదంతా పెద్ద పని లేకుండా చూడండి, ఇలా కొంచెం సేపటికి మనం ఇలా కొంచెం సేపు అలా అలా తిప్పేస్తూ ఉంటే ఈజీగా చపాతీ అయితే కలిసిపోతుంది అనమాట. పిండి కలిసిపోయి మనకి మనం చేతులతో చేసిన దానికంటే కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా మనకి అసలు చపాతీ చేసామన్న ఫీలింగే లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను కొంచెం అలా కొన్ని కొన్ని వాటర్ వేసి ఇలా తిప్పేసేయండి అంతే. ఇలా తిప్పేస్తూ ఉంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి చేతులకి కొంచెం పిండి కూడా అంటకుండా మనం చేసేసుకోవచ్చు అనమాట. చాలా మనం ఏదైనా పని చేస్తూ కూడా మనం ఈ పని చేసేసుకోవచ్చు. ప్రత్యేకంగా చపాతీలు చేసేనట్టుగా మనం కూర్చొని ఆ పిండి అంతా పిసకడం అట్లా ఏమీ అవసరం లేదు. మామూలుగా ఇలా పిండి వేసేసి మనం అటు ఇటు తిరుక్కుంటైనా ఇలా ఈ పని అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనం చపాతీలు చేసామన్న ఫీలింగే ఉండదన్నమాట. చూడండి, ఇలా చపాతీ పిండిని అయితే కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం సేపు ఇలా దాంతోనే ఇలా ఒత్తేసుకోండి. మనం చేతులు కూడా పెట్టని అవసరం లేకుండా మనకి ఈజీగా చేతులు లే చేతులతో అసలు చేతులు కొంచెం కూడా పిండి అంటకుండా మనం ఇలా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, నా చేతికి కొంచెం కూడా పిండి అండలేదు, ఆయన చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ చపాతీలను కూడా మనం ఒకేసారి ఒక పది చపాతీలను ఈజీగా చేసుకునే పద్ధతిని కూడా చెప్తాను. చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా మనం చపాతీ ముద్దలు అయితే తీసుకోవాలి. మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని ఇలా చపాతీ ముద్దలు అయితే తీసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలాంటి కవర్స్ ఉంటే కవర్ తీసుకొని ఒక చపాతీ ముద్దను పెట్టేసుకోండి. తర్వాత దానిపైన ఇంకొకటి కవర్ పెట్టేసి మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద, మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద పెట్టేసి మళ్ళీ దానిపైన ఇంకో కవర్, ఇలా మనం ఒకేసారి పది చపాతీలైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. కానీ ఏంటంటే అన్ని చపాతీలు ఒకేసారి రాకేసేయండి. కానీ ఏంటంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ కవర్కి మాత్రం కొంచెం ఆయిల్ కానీ లేకపోతే పొడిపిండిని మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కవర్కి చపాతీలు అతుక్కుపోకుండా ఉండడం కోసం ఆయిల్ కానీ పొడిపిండి కానీ వేసేసుకొని ఇలా ఒకేసారి ఆ పది చపాతీలని కూడా మనం ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, చపాతీలన్నీ చేసిన తర్వాత నేను ఇలా ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లో తీస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం అసలు చపాతీలు చేసామన్న ఫీలింగే లేకుండా మనం చపాతీలను అయితే ఒక్క చపాతీ మనం ఇలా రాకే టైంలో పది చపాతీలను కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి అసలు చేసిన ఫీలింగే ఉండదు, చాలా ఈజీగా పని అయిపోతుందండి. నచ్చితే ట్రై చేయండి.
వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో మీకు ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఈ చపాతీని ఈ పద్ధతిలో చేసి చూడండి, మనకి పని అయితే చాలా ఈజీగా అవుతుంది. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇంకా వీటి యొక్క ఛార్జింగ్ వైర్లు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా. మనం వీటి ఫోన్ కి ఛార్జింగ్ పెట్టినప్పుడు మనం పక్కన ఏదైనా సెల్ఫ్ ఉంటే సెల్ఫ్ లో పెట్టేస్తాము. సెల్ఫ్ ఏం లేనప్పుడు మనం ఇలా ఫోన్ ఛార్జర్ పైన ఇలా పెడితే అది కింద పడిపోతుంది. అలాంటప్పుడు అయితే మనం ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఈ ఛార్జింగ్ వైర్ ఉంది కదా, దీన్ని ఇలా మనం చేతికి పెట్టుకుంటాం చూడండి, ఇలా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి తర్వాత ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫోన్ అనేది సపరేట్గా ఇది పెట్టడానికి ఏదో ఒక ప్లేస్ కానీ, లేకపోతే సెల్ఫ్ కానీ, లేకపోతే మామూలుగా చైరు ఏదో ఒకటి స్టూల్ ఏదో ఉండాలి అనేది ఏది అవసరం లేదు. ఇలా మనం పెట్టేస్తే ఈజీగా ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది అనమాట. చూడండి ఇలా అనమాట. ఇలా మనం ఎంతసేపు అయినా ఫోన్ ఛార్జింగ్ అలాగే ఉంచుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది మనం ఇంట్లో ఉన్నా సరే, తర్వాత ఎక్కడికైనా బయటికి జర్నీలో వెళ్ళినప్పుడైనా సరే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏంటంటే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఇంట్లో అయితే సెల్ఫ్ లా పక్కన ఏది లేకపోతే మామూలుగా ఛార్జర్ పైన ఇలా పెట్టేస్తాము. కానీ అలా కాకుండా మనం మామూలుగా ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు, మామూలుగా ట్రైన్లో కానీ ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు, లేకపోతే మనకి ఎక్కడ తెలియని ప్లేస్లో మనం ఛార్జింగ్ పెట్టామనుకోండి, అక్కడ ఆ ప్లేస్లో మనకి సెల్ఫ్ లాంటివి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలాంటిది ఒక క్యారీ బ్యాగ్ అయితే ఉంటూనే ఉంటుంది కదా. మనము మామూలుగా జర్నీలో వెళ్ళినప్పుడు ఏదో విధంగా ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు కానీ ఏదో రకంగా ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా. ఇంకా దీన్ని అయితే ఇలా తగిలిచ్చేసుకోండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి ఛార్జర్కి. పెట్టేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టామనుకోండి, ఒకవేళ మనం జర్నీ చేసినప్పటికీ కూడా ట్రైన్లో కానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు జర్నీ చేసినప్పుడు కూడా అది కదిలి కింద పడిపోతుందేమో ట్రైన్లో అన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. చూడండి ఇలా పెట్టేసేయండి. ఎక్కువ దూరం జర్నీ చేసే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక రెండు గుప్పెళ్ళంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఇది ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఇది చాలా ఎక్కువ వేడవ్వాలన్నమాట. ఈ సాల్ట్ అనేది చాలా ఎక్కువసేపు ఒక ఐదు నిమిషాలు అలా కలుపుతూ స్పూన్తో అటు ఇటు కలుపుతూ ఆ సాల్ట్ అనేది చాలా ఎక్కువగా వేడి చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం ఇంట్లో ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో మనం బట్టలు ఐరన్ చేయాలనుకున్నప్పుడు మనకి టైం ఉండదు. తర్వాత సారీ టైం కాదు, మనకి
కరెంట్ ఉన్నదనుకోండి, కరెంట్ లేకపోయినా లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయకపోయినా అలాంటి టైంలో ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇలా పెనం మీద మనం సాల్ట్ వేసుకొని చాలా ఎక్కువగా వేడి చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ సాల్ట్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఓకే, వేసేసుకొని దీన్ని ఒక పాకెట్ లాగా చుట్టేసుకోవాలన్నమాట. ఉప్పు ఇది మనం వేడి చేస్తాం కదా, ఇది చాలా ఎక్కువ వేడి, చాలా సేపటి వరకు ఇలాగే వేడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా ఒకటి మనకి జ్యువెలరీ పర్సులు అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఆ పర్సును ఒకటి మనకి క్లాత్తో ఉన్న పర్సును ఒకటి ఇలాంటి పర్సును తీసుకొని ఇప్పుడు ఈ పాకెట్ని అందులో పెట్టేసుకోండి. ఈ క్లాత్ అయితే చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ చాలా ఎక్కువ వేడి చేసాం కాబట్టి చాలా వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇంట్లో ఎప్పుడో ఒకసారి సడన్ గా ఐరన్ చేద్దాం అనే టైంకి కరెంట్ లేకపోయినా లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయకపోయినా అప్పటికప్పుడు మనం ఒక రెండు డ్రెస్సులు ఐరన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా మనం ఈ వేడిగా ఉంటుందన్నమాట ఈ పర్సు. మనం ఇందులో ఉప్పు వేడి చేసి పెట్టాం కదా పాకెట్, చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా మనం ఐరన్ లాగా చేసేసామనుకోండి, చాలా మనకి ఐరన్ చేస్తే ఎలా వస్తుందో అలాగే వస్తుంది. మనం ఇలా ఒకసారి చేసామనుకో ఖచ్చితంగా ఒక రెండు డ్రెస్సులు మాత్రం ఈజీగా ఐరన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో కరెంట్ బిల్ కూడా తగ్గుతుంది. నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా అనమాట. ఓకే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఓకే, ఇప్పుడు మీకు చివరిలో చూపిస్తాను. మనకి కాటన్ షర్ట్స్ కానీ కాటన్ డ్రెస్సులు కానీ చాలా నీట్గా ఐరన్ అయితే అవుతాయన్నమాట. ఇలాంటి టీ షర్ట్స్ వీటికంటే కూడా ఇంకా మనకి కాటన్ అయితే ఇంకా నీట్గా మనకి ఐరన్ అవుతాయి. మనకి చాలా ఎక్కువసేపు ఆ సాల్ట్ పాకెట్ అయితే వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఐరన్ లాగా అయితే చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఇలాంటి ఖాళీ పెన్ మూతలు అయితే వేస్ట్గా పడేస్తుంటాం కదా, పెన్ అయిపోయిన తర్వాత ఈ మూతల్ని కూడా అలా వీటిని అయితే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు దీనికి నేను ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను ఈ మూతకి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా సరే, గోడకైనా సరే ఎక్కడైనా సరే మనం ఇలా అతికించుకోవాలి. ఓకే, ఇప్పుడు దీనికి మనం ఇంట్లో కీ చైన్స్ లాంటివి వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా ఇలా మనం వేస్ట్గా పడేస్తే మూత క్యాప్ని కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.